హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back food area Telugu. ఈ రోజు మన వీడియోలో చాలా చాలా డిఫరెంట్ అయిన రుచితో మంచి స్వీట్ రెసిపీ చేసుకుందామండి. అటు ఎండ లేదు, ఇటు వర్షము లేదండి. ఈ టైంలో హెల్దీ స్వీట్ రెసిపీ చేసుకుందామండి. ఎన్ని గ్లాసులు అందించినా తాగుతూ ఉంటారండి. మీ కుటుంబం మొత్తం మెచ్చుకోకుండా ఉండరండి. ఒక్కసారి ఈ విధంగా తయారు చేసి ఇవ్వండి. ఈ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సరే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్లు బాస్మతి బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే చాలండి. ఎక్కువసేపు అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. బాసుమతి రైస్ తో చేసుకుంటే రుచి కొంచెం ఎక్కువగా ఉంటుందండి. ఇదే మీరు మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, బియ్యం బాగా ఊరి ఉంది. ఈ సమయంలో నీళ్ళంతా వంపేసుకొని చిన్న మిక్సీ జార్లోకి మార్చుకోండి. అప్పుడే మనం మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. దీంతో పాటే నేను 10 నుంచి 12 జీడిపప్పులు వేడి నీటిలో నానబెట్టి పెట్టుకున్నానండి. వేడి నీటిలో నానబెట్టుకుంటే తొందరగా ఈ జీడిపప్పులు నానిపోద్ది అన్నట్టు. దీన్ని కూడా మిక్సీ జార్లోకి మార్చుకుందాం. వీటిని కాస్త బరక బరకగా మిక్సీ పట్టుకొని వచ్చేద్దామండి. చూడండి, ఈ విధంగా బరక బరకగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్ గా మాత్రం వేసుకోకండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీంతో పాటు కలిపి చేయడానికి నేను క్యారెట్ తీసుకున్నానండి. ఇది తూకంలో 300 గ్రాములు ఉంటుందండి. దీన్ని పైన తోలంతా తీసేసుకొని గ్రేటర్లో బాగా తురుముకోవాలండి. దీన్ని మనం ఈ విధంగా తురిమి పెట్టుకోవాలండి. ఈ విధంగా పొడవుగా బాగా తురిమి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నట్టు. అప్పుడే తింటూ తాగుతూ ఆస్వాదించేదానికి చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక స్పూను నెయ్యి పోసుకోండి. నెయ్యి పోసుకొని నెయ్యి వేడెక్కాక మనం తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ తురుముని ఇందులోకి వేసుకొని ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుందండి. ఈ క్యారెట్ లోని పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేపుకోండి. ఈ మాత్రం వేపుకుంటే సరిపోద్ది అన్నట్టు. చూడండి, ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇందులోకి 100 గ్రాములు చక్కెర ఈ విధంగా వేసుకోండి. క్యారెట్ పై నుంచే వేసుకోండి, కలపాల్సిన అవసరం లేదు. అలాగే మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లోనే ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చక్కెరలోనే ఈ క్యారెట్ బాగా ఉడికి సాఫ్ట్ గా చాలా స్వీట్ గా అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకున్న తర్వాత
క్యారెట్ కూడా సాఫ్ట్గా ఉడికి అద్భుతంగా ఉంటుంది. ఎక్కువ సమయం ఉడికించుకోవద్దు, ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. చూడండి, క్యారెట్ కూడా ఈ విధంగా ఉడికి సాఫ్ట్ అయిన తర్వాత చూడటానికి కూడా చాలా బాగుంటుంది.
ఇది
క్యారెట్ మెత్తపడకుండా పీసులు పీసులుగా బాగా ఉంటుంది. అందుకే నేను క్యారెట్ పైన ఈ విధంగా చక్కెర చల్లి ఉడికించుకున్నాను. ఇదే విధంగా ఉడికించుకోండి.
అద్భుతంగా వస్తుందండి. ఈ క్యారెట్ రైస్ కీర్. ఇప్పుడు ఇందులోనే 3/4 లీటర్ పాలు కాచి ఆరబెట్టి పోసుకోండి. నేను 3/4 లీటర్ పాలు కాచి చల్లార్చుకొని ఇందులోకి పోసుకున్నానండి. పచ్చి పాలు మాత్రం ఇందులోకి పోసుకోకండి, పాలు విరిగిపోతాయి. 3/4 లీటర్ పాలు పోసి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టి ఒక పొంగు రానివ్వండి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బియ్యం, జీడిపప్పు ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోండి.
మనం బియ్యం, జీడిపప్పు బరక బరకగా మిక్సీ పట్టి ఇందులోకి కలుపుకొని ఉడికించుకున్నందువల్ల తిక్కుగా క్రీమీ స్ట్రక్చర్ లోకి వచ్చింది చూడండి. 2 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకుంటే చిక్కబడుతుందండి. చూడండి, ఈ సమయంలో దీంతో పాటు అర టీ స్పూన్ యాలకల పొడి, కొద్దిగా బాదం పులుకులు, కొద్దిగా పిస్తా పులుకులు వేసుకోండి. మనం ఇది వరకే జీడిపప్పు మిక్సీ పట్టి ఇందులోకి వేసుకున్నాం. ఈ విధంగా వేసి బాగా కలిపేసుకోండి. మనం తాగేటప్పుడు ఈ బాదం పిస్తా పులుకులు పంటి కింద తగిలి చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, మంచి కలర్ఫుల్ తో రుచికరమైన rice carrot kheer రెడీ అయిందండి. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో తయారు చేసి మీ కుటుంబ సభ్యులకు అందించి మీరు ఆస్వాదిస్తూ తాగి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ Food Area Telugu YouTube channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతూ ఉండండి. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.